అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ఈరోజు తెలంగాణ స్టేట్ ఖమ్మం టౌన్లో మధురానగర్లో సుజాత గారి పెరటి తోటకి ఇప్పుడు నేను రావడం జరిగింది. ఇప్పుడు మనం వారిని కలిసి వారి యొక్క పెరటి తోటలో ఎటువంటి మొక్కలు పెంచుతున్నారు, ఏ విధంగా పెంచుతున్నారు, అసలు ఆ పెరటి తోటని వారు డెవలప్ చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటి అనేది వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే సుజాత గారు.
నమస్తే.
మీరు ఏం చేస్తుంటారండి? అంటే హౌస్ వైఫా, వర్కింగా?
నేను ఓన్ బిజినెస్ ఉంది నాకు.
ఆహా, ఏంటండి బిజినెస్?
చిన్నపాటి tailoring shop, boutique kind of works అన్నీ చేస్తాను.
ఆహా, ఎన్ని ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు?
ఫీల్డ్‌లో అయితే దాదాపు 19 ఇయర్స్ అయింది వర్క్ చేస్తూ.
ఆహా, ఓకే. ఓకే, అంటే సో దానిలో కంఫర్ట్గానే ఉన్నారు.
చాలా కంఫర్ట్.
ఓకే, అంటే మీరు ఈ పెరటి తోట స్టార్ట్ చేయడానికి అసలు ప్రధాన కారణం ఏంటి? అంటే మీకు ఆలోచన ఎలా వచ్చింది?
అంటే బేసిక్‌గా ఒక చిన్న హాబీ పాటుగా ఇంటి దగ్గర చేసేదాన్ని.
ఉండేది. ఆహా, అప్పుడు ఎక్కడ పెంచేవాళ్ళు?
ఇంటి దగ్గరే చిన్న చిన్న పాట్స్‌లో చేసుకునేదాన్ని. తర్వాత ఈ అవకాశం దొరికింది నాకు.
ఆహా.
ఇది దాదాపు 1 ఇయర్ అయింది.
ఇట్లాంటి పెరటి తోటగా డెవలప్ చేసి 1 ఇయర్ అవుతుంది.
ఆ! 1 ఇయర్.
ఎంత మేరకు అంటే ఈ పెరటి తోట ద్వారా అంటే మనం పండించుకోవాలనే అవసరం ఎంత మేరకు ఉందని మీ అభిప్రాయం?
చాలా ఉందండి. ఇవాళ రేపట్లో యూజ్ చేసే పెస్టిసైడ్స్, మిర్చి గానీ, లేకపోతే వంకాయ గానీ, యూజ్ చేసే పెస్టిసైడ్స్ క్వాంటిటీ చాలా ఎక్కువుంటుంది అని మనం యూట్యూబ్‌లో గానీ, వీటిలో ఇప్పుడు మీ ఛానెల్‌లో కూడా చాలామంది చెప్తూ ఉన్నారు.
అదే.
సో, అది తెలుసుకొని ఇది ఇంట్రెస్ట్ ఎలాగో ఉంది కాబట్టి ఇది చేయటం చాలా కరెక్ట్ అని అర్థమైంది.
ఓకే. సో ఆహా, తప్పనిసరిగా అనిపించింది.
<chuckles> ఆ! అవకాశం ఉంది కాబట్టి.
అదే అదే. అంతకు ముందర మీరు బాల్కనీ ప్లేస్లో పెంచేవాళ్ళు మొక్కలు.
ఆ! బాల్కనీ.
అంటే అప్పుడు అక్కడ ఎలాంటి మొక్కలు పెంచేవాళ్ళు?
ఉట్టి ఆకుకూరలకే అవకాశం ఉండేది. చిన్న ప్లేస్ కాబట్టి పుదీనా, కొత్తిమీర, పాలకూర, చుక్కకూర, ఓన్లీ గ్రీన్ లీవ్స్ అట్‌లీస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ అయింది నా జర్నీ అయితే.
ఆహా. ఆహా, ఓకే.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? అంటే మీరు 1 ఇయర్ నుంచి పెరటి తోటగా డెవలప్ చేశారు కదా, ఇక్కడ ఎలా ఉంది?
అప్పుడు ఓన్లీ నా కిచెన్కి వచ్చేది, ఇప్పుడు నలుగురికి ఇవ్వగలుగుతున్నా.
ఆహా, ఓకే. ఇప్పుడు ఈ పెరటి తోటలో అంటే ఎలాంటి మొక్కలు పెంచుతున్నారు?
ఇంట్లోకి కావాల్సిన కూరగాయలు
మెయిన్
మెయిన్ ఫోకస్ అదే. నాకు ఫ్లవర్స్ ఇవన్నీ ఇష్టమైనా ఎక్కువ నేను లిమిటెడ్గా పెట్టుకున్నాను అంతే.
కొన్ని లిమిటెడ్గా. ఆహా, ఏమన్నా అంటే ఫ్రూట్ వెరైటీస్ కూడా కనిపిస్తున్నట్టున్నాయి, ఫ్రూట్స్ కూడా ఉన్నట్టున్నాయి.
ఎక్కువ వెజిటేబుల్స్ మీదే దృష్టి ఉంది. ఒకటి అర అంతే.
ఓకే ఓకే అండి, ఒకసారి చూద్దాం.
ఓకే.
మీరు అంటే 19 ఇయర్స్ నుంచి టైలరింగ్ ఫీల్డ్లో ఉన్నారు, అంటే మ్యాక్సిమం బిజీగా ఉంటారు.
అవునండి.
మరి ఇంత బిజీ షెడ్యూల్లో ఈ పెరటి తోటని ఎలా డెవలప్ చేయడానికి మీకు ఎలా పాసిబుల్ అవుతుంది?
అంటే ఈ మా సొంత ప్లేస్కి షిఫ్ట్ అయ్యి దాదాపు 1 ఇయర్ అయిందండి. ఈ ప్లేస్లో ఆ ముందు ప్లేస్
మీ టైలరింగ్ షాప్ ఉంది.
షట్టర్స్ ఉన్నాయి. దీని వెనక ఈ 40 by 40 ఉంది.
ఓకే,
దీంట్లో యాక్టివిటీ చేసుకుంటున్నా. ఇక్కడే ఉంటాను కాబట్టి రెండు ఈజీ మేనేజ్ చేయటం.
మీకు ఈజీ. ఆహా, ఓకే. మరి దీనిలో అంటే మేజర్ వర్క్ ఉన్నప్పుడు ఎవరు ఏమన్నా హెల్ప్ చేస్తారా?
ఏదన్నా
మీరు మ్యాక్సిమం మీరు లీడ్ చేస్తారు?
లేదు, నేనే చేసుకుంటా అండి.
మ్యాక్సిమం మీరే.
మ్యాక్సిమం నేనే.
ఎందుకోసం అంటే మీకున్న ఇంట్రెస్ట్ కొద్దేనా మీరు ఓన్గా మీరు చేయడం?
అంతే ఇంట్రెస్ట్ అండి, ఇంట్రెస్ట్.
ఆహా,
మా ఫాదర్ బాగా చేసేవారు, ఆయన ఇన్స్పిరేషన్.
ఆహా. నాన్నగారు ఏం చేసేవారు అంటే?
ఫాదర్ డిఫెన్స్ అండి, ఎయిర్ ఫోర్స్లో సర్వ్ చేశారు.
ఆహా, ఓకే.
ఆ బ్యాక్గ్రౌండ్లోనే ఎక్కడ యూనిట్స్ ఉంటే కొంచెం మంచి ఉన్న యూనిట్స్లోనే ఉన్నాం కాబట్టి అట్లా.
గ్రీనరీ డెవలప్ చేయడం. ఆహా, ఓకే. మరి వెజిటబుల్స్లో అంటే ఎటువంటి కూరగాయలు మీరు పండిస్తున్నారు?
వెజిటేబుల్స్లో క్యాబేజ్ ఉంది, క్యారెట్, రాడిష్ బాగా సక్సెస్ఫుల్గా చేశాను. టమాటోస్ ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి. వంకాయలో ఒక 3-4 వెరైటీలు ఉన్నాయి. తర్వాత
ఆకుకూరల్లో ఏ వెరైటీస్ ఉన్నాయి?
ఆకుకూర మనకి బచ్చల కూర, పాలకూర, చుక్కకూర, మింట్ లీవ్స్, కొరియాండర్, కొత్తిమీర, పుదీనా, దాదాపు లెట్టిస్ కూడా ఉంది.
మరి అంటే క్రీపర్ వెరైటీస్లో ఇక్కడంతా కూడా తీగ అల్లించి ఉంచారు.
అవునండి, ఇది చిక్కుడు, 2 చిక్కుడు పాదులు ఉన్నాయి.
ప్రజెంట్ ఏ ఉన్నాయి?
సొరకాయ ఉంది అక్కడ, బీరకాయ ఉంది.
ఆహా,
ఈ 2 చిక్కుడు పాదులు అయిపోయినా ఉంచాను, బాగుంది, చల్లగా ఉంటుందని.
ఓకే. ఆహా, కానీ గ్రీనరీ అయితే అలానే ఉంది అంటే.
అవునండి, క్రీపర్లో అంతేనండి.
ఈ పందిరి అంటే ఏ విధంగా సెట్ చేయించుకున్నారండి మీరు?
ఓ పందిరికి ఒక చిన్న స్టోరీ ఉంది.
చెప్పండి.
నేను దాదాపు 1 ఇయర్ అయింది షిఫ్ట్ అయ్యి.
ఆహా,
ఆ కమర్షియల్ యాక్టివిటీ ఎక్కడైతుందో అది రేకుల షెడ్.
ఆహా,
సో ఇక్కడ పడే ఎండ రేడియేషన్ చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
నేను ఎలాగో గార్డెన్కి ఇది ప్రొవైడ్ చేసుకున్నా కాబట్టి క్రీపర్స్కి ఇట్లా నేను ఇలా పోల్స్ పెట్టి పైన సిమెంట్ పోల్స్ అండి, 9 ఫీట్ ఉన్నది.
సిమెంట్ పోల్స్తో.
దానికి బ్యాంబూతో
ఓకే.
ఉపయోగించి పైన వెదురు బద్దలు.
అవును. ఆ బద్దలతో చేసుకొని అది అల్లిచ్చేసాను అనమాట.
ఆహా!
అది పెట్టించాను.
మీకు మ్యాక్సిమం స్టాండర్డ్గా ఉంటుంది ఇది.
స్టాండర్డ్ అండి. అసలు న్యాచురల్గానే గట్టిగా ఉంటుంది కాబట్టి బ్యాంబూ అసలు ఎంత బరువు ఉన్నా అది ఎక్కడా కూడా దాదాపు చాలా మంచిగా ఉంటుంది అది.
ఓకే. మీరు అంటే ఇంటి పర్పస్ అంటే వెజిటబుల్స్లో మీకు మ్యాక్సిమం ఉపయోగపడుతున్నాయా? అంటే బయట కొనాల్సిన అవసరం వస్తుందా?
అప్పుడప్పుడు మిర్చి కొనాల్సి వస్తుంది, ఆలు అలాంటిది.
ఆహా!
ఆలు ట్రై చేసే కానీ అంత సక్సెస్ ఏం కాలేదు.
మిర్చి ఎందుకని వేయలేదు? అంటే మిర్చి పైన మనకి ఎక్కువ.
వేసాను, నేను లేట్గా వేసాను.
ఆహా! ఆహా! ఓకే.
వేయటం వేసాను.
ఓకే.
అంటే రెగ్యులర్ యూసేజ్కి నాకు అప్పుడప్పుడు తీసుకోవాల్సి వస్తుంది, ఎక్కువ కాదు.
ఓకే. ఫ్రూట్ వెరైటీస్లో ఏమేమి ఉన్నాయండి ప్రజెంట్?
ఫ్రూట్లో పపాయ వేసానండి.
ఆహా! ఓకే.
తర్వాత బనానా ఉంది,
బనానా వెరైటీ ఏంటి అవి?
ఒక కూర ఉందండి, ఇంకోటి పండు వెరైటీ, తినే వెరైటీ, ఇంకోటేమో జామ రెండు ఉన్నాయి కానీ చిన్నవి ఇంకా, నాది ఇంకా చిన్న ఇది కాబట్టి అన్నీ ఇంకా గ్రోయింగ్ స్టేజ్లోనే ఉన్నాయి.
తినే అరటి. ఓకే. హుహు. హుహు. ఓకే. ఓకే. జామ ఉంది. ఇంకా ఇక్కడ ఓకే.
మ్యాంగోస్ ఉన్నాయి రెండు రకాలు.
ఆహా!
ఇది ఆల్ సీజన్ మ్యాంగో ఇది.
ఓకే అండి. ఫ్లవర్ సెక్షన్‌లో ఏమున్నాయి మీ దగ్గర?
ఫ్లవర్ సెక్షన్ పెద్ద ఏమీ లేదండి.
హుహు.
కనకాంబరం, తర్వాత బంతి, తర్వాత సన్ రోజు, మందార ఉంది, సన్ రోజ్ ఉంది, కనకాంబరం ఉంది, చామంతులు ఉన్నాయి, అయిపోయింది సీజన్.
బంతి. హ్మ్. మందార ఉన్నట్టుంది. హ్మ్. హ్మ్. ఓకే.
బోగన్విలా ఉంది ఒకటి, రోజెస్ ఉన్నాయి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి రోజెస్.
ఓకే. హుహు. ఓకే. టమాటాలో అంటే మీరు తినే టమాటా కాకుండా చెర్రీ టమాటా కూడా వేసినట్టున్నారండి.
చెర్రీ టమాటోస్ అవునండి, తినే పెద్దవి కూడా వేసాను.
హుహు.
చెర్రీస్ బాగా సక్సెస్ఫుల్గా వచ్చినాయి, దాదాపు ఒక 10 kgs.
ఆహా! ఓకే. అంటే అవి వాటిని కూడా కర్రీస్‌లోకి వాడుతున్నారా? లేదంటే ఏదైనా సలాడ్స్ లాగా తీసుకుంటున్నారా?
లేదండి, లేదు, సలాడ్స్ కర్రీస్ కూడా వేసేస్తాను, ప్రిజర్వ్ చేసుకున్నాను అవన్నీ.
ఆహా! హుహు. ఓకే. ఏంటండి అంటే ఈ కుండీలో ఏదో స్టెమ్ మీరు నాటినట్టున్నారు.
అవునండి, ఇది మునగండి.
ఆహా! ఇదే ఫస్ట్‌దా?
కాదు కాదు కాదు, ఇప్పుడు మీరు అక్కడ చూడొచ్చు, గేట్ బయట ఒక మునగ చెట్టు ఉంది, పైన ప్రూన్ చేశాను.
ఆ!
ఆ ప్రూన్ చేసింది కూడా ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పి ఊరికే ట్రయల్ వస్తుందా లేదా అని చూసాను.
ఆహా! ఓకే.
ఇదిగోండి, మీకు ప్రతి నోట్స్ దగ్గర చిగురు వచ్చేసింది
చక్కగా అవును. వచ్చేసింది. హుహు. అంటే ఆల్రెడీ అక్కడ ఉంది కదా! అంటే దీన్ని కూడా ఎందుకు గురించి డెవలప్ చేస్తున్నారు?
ఉంది. మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. అది ప్లస్ కాయ చాలా మంచిదండి, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వటానికి కానీ లేకపోతే ఆకులే ఇద్దాం ఆ పర్పస్తో ఊరికే అసలు ట్రయల్ పర్పస్ అసలు వస్తుందా లేదా అని చెప్పి.
హ్మ్. అదే. అదే.
ఇంత పెద్ద కొమ్మ ఎవరు చేయరు, చిన్నది పెడతారు, నేనేమో పెట్టేశాను అట్లా, కానీ సక్సెస్ అయిందండి.
అదే. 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 అయినా కానీ వచ్చేసింది. సక్సెస్ అయింది. ఓకే. ఇక గ్రో అయిన దాన్ని బట్టి మీరు డైరెక్ట్ సాయిల్‌లో పెట్టేస్తారు ఇక.
అంతేనండి.
హుహు.
ఇంక ఈ సమ్మర్ అయిన తర్వాత అప్పుడు వర్షాలు స్టార్ట్ అయ్యేటప్పుడు అప్పుడే పెడతాను.
ఓకే. ఆహా!
ఇంకా మెడిసినల్ వాల్యూస్ ఉన్న ప్లాంట్స్ ఏమైనా ఉన్నాయా?
ఇక్కడ మీరు చూడొచ్చు, అక్కడ లెమన్ గ్రాస్ ఉందండి.
ఓకే.
అదొక తులసి ఉంది.
ఆహా!
ఇక్కడ ఒక తులసి వెరైటీ, ఒక 4-5 తులసి వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే. తులసి వెరైటీస్.
అట్లా
వీటిని ఎట్లా ఉపయోగించుకుంటున్నారు? అంటే లెమన్ గ్రాస్ కానీ, తులసి లీవ్స్ కానీ?
ఒక వీక్లీ 2-3 టైమ్స్ కట్ చేసుకొని కొంచెం గ్రీన్ టీ లాగా దాంట్లో వేసుకొని తాగేస్తాను.
ఆహా! ఓకే. ఆహా!
ఇంట్లో అందరూ తాగుతారు.
ఓకే. ఒక హెర్బల్ టీ లాగా.
Herbal tea.
<chuckles> Okay అండి. రైట్.
ఓకే.
మీరు అంటే ఈ గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు ఏ విధంగా స్టార్ట్ చేశారు? అంటే ఎలా ప్రిపేర్ చేశారు ఈ సాయిల్‌ని?
కొంచెం చెరువు మట్టిను, ఎర్రమట్టి, మళ్ళీ మాన్యూర్ తోలించామండి.
తోలించారు ఇక్కడ.
పశువుల ఎరువు అది కూడా తెప్పించి మొత్తం అన్నీ మిక్స్ చేసి దాన్ని సెటప్ చేసామండి.
ఆహా! ఓకే. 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 అంటే ఏదైనా గుల్లగా చేసి హుహు.
అంతే, గుల్లబారటానికి కోసం.
గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు ఎటువంటి మొక్కలతో స్టార్ట్ చేశారు?
ఈజియెస్ట్ ఆకుకూరలే కదండి.
ఆ!
ఫస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేసి తర్వాత వంకాయలు అన్నీ యాడ్ చేసుకుంటూ వచ్చాం.
ఆహా! గ్రాడ్యుయల్‌గా అన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ వచ్చేసారు. ఓకే. ఇప్పుడైతే ఇక అన్ని రకాలున్నాయి.
ఆల్మోస్ట్ ఇంటికి సరిపడా.
కూరగాయలు, ఆకుకూరలు, ఫ్రూట్ వెరైటీస్, ఫ్లవర్ వెరైటీస్.
అవును.
ఎటువంటి మాన్యూర్స్ ఇస్తున్నారు మీరు? మనకి గ్రోత్ కోసం గానీ, లేదంటే హెల్తీగా పెరగటానికి?
జీవామృతం అండి, ఘన జీవామృతం ఒకటి, తర్వాత పంచగవ్య ఒకటి.
హ్మ్. హుహు. ఓకే.
ఈ మెయిన్గా ఇది కాకుండా OWDC అది కూడా ఇస్తున్నా.
హుహు. ఇస్తున్నారు. ఓకే. హుహు. వాటర్‌తో యాడ్ చేసేసి డైల్యూట్ చేసి ఓకే.
వాటర్లో డైల్యూట్ చేసి ఇస్తున్నాం.
ఇస్తున్నారు.
అందుకే ఆ గ్రీనరీ అది బాగుంటుంది.
హుహు. ఆహా! ఇట్లా ఎన్ని డేస్‌కి ఒకసారి ఇస్తుంటారు?
ఆల్మోస్ట్ 15 డేస్కి ఒకసారి అట్లా ఇస్తాను.
ఆహా! మరి దీనిపైన ఏదైనా పురుగు, తెగులు లాంటివి ఏమి మీకు కనిపిస్తున్నాయా?
చాలా తక్కువ అండి, అసలు నెగ్లిజిబుల్ అనే చెప్పాలి.
ఆ!
ఒకవేళ ఉన్నా కూడా పుల్లటి మజ్జిగ, ఇంగువ ద్రావణం ఒకటి, నీమ్ ఆయిల్ కానీ వేస్తుంటే కంట్రోల్లోనే వచ్చేస్తుంది.
ఆహా! ఓకే. అంటే మీకు ఇబ్బంది అయితే పెట్టట్లేదు. హుహు.
పెట్టలేదు ఇప్పుడు వరకు.
ఓకే. ఈ గార్డెనింగ్ వల్ల మీకు అంటే ఎటువంటి సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది?
గార్డెనింగ్ వల్ల అయితే చాలా సూపర్ సాటిస్ఫాక్షన్ ఏంటంటే అండి, ఫస్ట్ మనకి మనం ఇక్కడే మట్టిలో మనం మట్టిని హ్యాండిల్ చేస్తూ ఉంటాం, అదొక మెంటల్ పీస్ వస్తుంది.
హ్మ్. ఓకే.
ప్లస్ అవి చక్కగా ఇలా గ్రో అవుతూ ఉంటే కళ్ళకి ఏమంటారు, అదొక సాటిస్ఫాక్షన్
ఓకే.
అట్లా. సో మెంటల్గా ఫిజికల్ స్ట్రెయిన్ ఎలాగో ఉంటుంది కాబట్టి యాక్టివిటీ ఉంటుంది ఏదో ఒకటి.
ఓకే.
సో అన్ని విధంగా గార్డెనింగ్లో బెస్ట్.
ఓకే. <chuckles>
ఫిజికల్ కానీ మెంటల్ కానీ యాక్టివిటీ సూపర్ ఉంటుంది.
ఓకే అండి. కానీ అంటే ఈ బెనిఫిట్స్ తెలుసుకున్న వాళ్ళు ఖచ్చితంగా దీన్ని వదలరండి.
ఒక్కసారి అలవాటు అయితే చాలా కష్టం అండి.
హ్మ్. ఆ! ఇక దాన్ని
ఇప్పుడు పొద్దుట ఇక్కడ రాకపోతే అసలు డే ఏదో
ఇన్కంప్లీట్గా అనిపిస్తుంది మీకు.
ఇన్కంప్లీట్గా ఉంటుంది గడవడానికి.
ఓకే. <chuckles>
ఎప్పుడన్నా ఊరు వెళ్ళినా మళ్ళీ దీని మీదే దృష్టి ఉంటుంది, అయ్యో వాటరింగ్ ఎవరన్నా చేసారా లేదా, ఇవన్నీ కూడా చాలా ఉంటుంది బ్యాక్ ఆఫ్ మైండ్లో.
అదే అదే. వాటరింగ్ ఎలా చేస్తుంటారండి జనరల్గా?
మాన్యువల్గానే చేస్తాను.
ఆహా! ఓకే.
బకెట్ టబ్లో కలిపేసుకొని మగ్గుతో వేసుకుని కొంచెం అదే హార్డ్ వర్క్ ఉంటుంది, బట్ that's okay.
మగ్గుతోటి తీసుకుని. ఆహా! ఓకే.
అదే అన్నా కదా ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి అని, అది కూడా మంచి ఫిజికల్ యాక్టివిటీ.
మీ గార్డెన్ నుంచి తీసుకున్న అంటే వెజిటబుల్స్లో అంటే డిఫరెన్స్ ఏం గమనించారు? అంటే ఎటువంటి అడ్వాంటేజెస్ మీరు గమనించారు?
టేస్ట్ అండి ఫస్ట్. అసలు వంకాయ కానీ సొరకాయ కానీ అసలు బయట కొన్నదానికి మనం ఇక్కడి నుంచి కోసి తీసుకుని వెళ్ళి అట్లా వండితే అసలు 100% టేస్ట్ డిఫరెన్స్ ఉంది. అండ్ కుకింగ్ టైం కూడా చాలా డిఫరెంట్గా ఉంది, చాలా తేడా ఉంటుంది Taste and cooking time.
ఓకే. ఆహా! ఫ్రెష్గా అంటే హార్వెస్ట్ చేసుకోవడం,
మీరు ఫ్రెష్గా హార్వెస్ట్ చేసుకుని తీసుకెళ్ళినా లేకపోతే తెల్లారి వండుకున్నా మీకు టైం, కుకింగ్ టైంలో ఏమి డిఫరెన్స్, చాలా హ్యాపీగా ఉంటుంది కుకింగ్ టైం కానీ.
హార్వెస్ట్ చేసుకుని డిఫరెన్స్ లేదు. నమస్తే సార్.
నమస్కారం.
సార్, మీ పాప చెప్పారు అంటే మీరు డిఫెన్స్లో వర్క్ చేసి రిటైర్ అయ్యారని. మీరు అంటే ఏ క్యాడర్లో వర్క్ చేశారు, ఎన్ని ఇయర్స్ సర్వీస్ చేశారు?
నేను 1964 నుంచి 99 round about 35 years in different కేటగిరీలో ఎయిర్ ఫోర్స్లో ఉన్నాను.
Oh great.
My cadre was JC, non commission officer when I retired.
Okay.
That we call it as a sergeant. I have even VVIP flights toward flown in different different aircrafts, పెద్ద పెద్ద వాళ్ళతోటి, like air hostess.
Okay.
Round about eight varieties of ఎయిర్క్రాఫ్ట్లో నేను ఫ్లై చేశాను.
మీరు అంటే ఆ డిఫెన్స్లో వర్క్ చేసిన ఆ పీరియడ్ని మీరు తలుచుకున్నప్పుడు ఎలాంటి ఫీల్ అనిపిస్తుంది మీకు?
దాన్ని మనం మర్చిపోలేనటువంటి అనుభూతి. ఈ సివిల్లో ఎప్పుడు కూడా అలాంటి అనుభూతి దొరకదు. దాంట్లో అడ్వెంచర్స్ ఉన్నాయి, రిస్క్ ఉంది, అదేవిధంగా వెల్ఫేర్ కూడా చాలా జాగ్రత్తగా చూస్తారు, అన్ని విధాలుగా కూడా కవరేజ్ ఉంది. అదొక happy life, you can't get it బయట అలాంటి జీవితం.
ఓకే. ఇప్పుడు మీ పాప అంటే పెరటి తోటని డెవలప్ చేశారు, అంటే మంచిగా గ్రీనరీ డెవలప్ చేసి ఆర్గానిక్ వెజిటబుల్స్, ఫ్రూట్స్, ఫ్లవర్స్ ఇవన్నీ కూడా పండిస్తున్నారు. మీకు అంటే ఈ గార్డెన్ వల్ల ఎలాంటి అనుభూతి కలుగుతుంది?
సార్, ఇది ఆరోగ్యానికే కాకుండా ఇది ప్రకృతిని కూడా కాపాడేటువంటి
ఒక
విషయం అది. ఒకటి కళ్ళకి తినేటువంటి ఆహారంలో కలుషితం లేదు, కష్టపడి పనిచేయటం దాంట్లో అదొక రకమైనటువంటి ఆనందం. ఈ కూరగాయల్ని వేరే వేరే వాళ్ళకు కూడా పంచుతుంది మా పాప. తను ఒక్కదానికే కాకుండా అందరికీ కావాల్సిన వాళ్ళు ఎవరు వచ్చినా కూడా green vegetable as well as రకరకాల వెరైటీలు పండిస్తుంది. ఇది నా నుండి కల్టివేట్ చేసుకున్నటువంటి అలవాటు. నేను యూనిఫారంలో డిఫెన్స్లో ఉన్నా కూడా రకరకాలటువంటి నేను పండించేవాడిని. దాని నుండి తను అలవాటు చేసుకుంది.
ఓకే.
చిన్న పౌల్ట్రీ ఫార్మ్ ఉండేది నా దగ్గర. Variety of vegetables including ginger, అదే అల్లము, వెల్లుల్లి, ఉల్లిపాయలు, ఆల్ వెరైటీ ఆఫ్ వెజిటబుల్స్ అన్నీ పండించేవాడిని నేను. అది క్రమేపీ అలవాటు అయ్యి అది మర్చిపోలేక తను అలవాటు చేసుకుంది.
ఓకే.
నలుగురికి ఉదాహరణగా కూడా ఉంటుంది.
మీకు అంటే ఈ గార్డెన్‌లో ఎలా స్పెండ్ చేస్తుంటారు మీ టైం?
మార్నింగ్ ఈవినింగ్ కూడా దాంట్లో వాటరింగ్ ఈవినింగ్ ఇస్తుంటారు.
హుహు.
అన్వాంటెడ్ కలుపు మొక్కలు ఉంటాయి, అవి పీకి పారేసేసేది. మళ్ళీ మట్టి చేసి దాన్ని ఉన్నటువంటి దీన్ని ఎండబెట్టేస్తే అవి చనిపోతాయి కలుపు మొక్కలు రూట్స్తో పాటు. ఈ విధంగా రకరకాల పంటను పండిస్తుంది. అదే ఆనందదాయకం.
మీ ప్రెజెంట్ మీ వయస్సు?
నాది just 80 running, ఓన్లీ 80 రన్నింగ్
oh! Great sir. అంటే <chuckles> మీరు అలా లేరు.
అంతే.
అంటే 80 ఇయర్స్‌లో అంటే గార్డెన్‌కొచ్చి మళ్ళా మీ టైమ్ స్పెండ్ చేసి అంటే వర్క్ చేస్తున్నారంటే గ్రేట్ సార్. అంటే
నేను 3 అంతస్తులు పైకి కూడా ఉదయం సాయంత్రం 3 సార్లు ఎక్కుతాను పైన.
ఆహా! ఓకే.
అక్కడ కూడా నేను అన్ని రకాల పువ్వులు, కూరగాయలు, వంకాయలు, ఇవన్నీ గుమ్మడికాయలు కూడా పండిస్తున్నా పైన tadepalligudem లో ఉంటూ.
ఓకే. ఆహా!
అది
ప్రెజెంట్ అంటే మీరు ఉండటం ఎక్కడ?
నేను ప్రస్తుతం tadepalligudem లో సొంత ఊరు.
ఆ! ఓకే.
ఇప్పుడు నా కూతురు దగ్గరకు వస్తుంటాను అప్పుడప్పుడు.
హుహు.
ఇంక వేరే పని లేదు, హ్యాపీ లివింగ్, ఏ విధమైనటువంటి బాధ లేదు.
ఓకే. హుహు.
అది నా ఆనందదాయకమైన జీవితం, అదే ఆరోగ్యంగా వస్తుంది.
మీలాగా అంటే హెల్తీగా ఉండాలంటే ఇప్పటి జనరేషన్స్‌కి మీరిచ్చే అడ్వైస్?
సార్ ఒకటి, ఎవరైతే కష్టపడతాడో వాడికి ఆరోగ్యం బాగుంటుంది. దాన్ని ఇంగ్లీష్లో more you strain more you gain health and wealth. ఇప్పుడు తను కష్టపడి పండిస్తుంది అనుకోండి 4 కూరగాయలు వేరే వాళ్ళకి ఇవ్వటంతో పాటు తను కూడా ఆరోగ్యాన్ని కాపాడుకుంటుంది, ఆర్థికంగా కూడా. ఇప్పుడు 60 రూపాయల వరకు 100 రూపాయల వరకు టమాటాలు వెళ్ళిపోయాయి.
అవును.
అది ఆర్థికంగా కూడా మనం ఉబడైనట్టేగా.
అవును.
అంచేత ఆరోగ్యము రెండూ కలిసి వస్తాయి. దీనివల్ల శుభ్రంగా తిన్నది అరుగుతుంది, హాయిగా నిద్ర పడుతుంది. అదే ముఖ్యంగా ఆరోగ్యం.
ఓకే.
ప్రతి వాడు కష్టపడాలి.
ఓకే.
ఉన్నది కదా నేను తిని శుభ్రంగా పడుకుంటే హాస్పిటల్ పాలు కావాలి.
గ్రేట్ సార్, అంటే మీరు చేసిన సర్వీస్కి అది హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. అండ్ 35 years అంటే చాలా తక్కువ టైం కాదు అది.
definitely ఇప్పుడు కూడా నాకు ఆరోగ్యాన్ని అంతా కాపాడుతున్నారు. Free service, medical free medicine.
okay. Sir, మన నినాదం జై జవాన్ జై కిసాన్ అనే దీనికి కరెక్ట్గా యాప్ట్ అయ్యే విధంగా మీరు కానీ మీ పాప సుజాత గారు కానీ మీరు కరెక్ట్గా సూట్ అయ్యారు. మీరు జవాన్గా, మీరు అంటే మీ తర్వాత కిసాన్గా తన పరిధిలో కావాల్సిన కూరగాయలను పండిస్తున్నారు. ప్రధానంగా మీరు అంటే 35 years service అంటే అది ఆర్డినరీ విషయం కాదు సార్. మీరు చేసిన సర్వీసెస్కి really hats off.
ఈ విషయంలో నేను ఒకసారి 65వ సంవత్సరంలో లాల్ బహదూర్ శాస్త్రి గారు రామలీలా మైదానంలో జై జవాన్ జై కిసాన్ అనేటువంటి స్లోగన్ మొదలుపెట్టారు. ఆ టైంలో నేను అక్కడనే ఉన్నా 65లో ఢిల్లీలో. సో ఆయనకి, లాల్ బహదూర్ శాస్త్రి గారికి నా నమస్కారాలు, ప్రణామాలు.
Thank you sir.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.